వైసీపీ నేత రాజంపేట ఎంపి మిథున్ రెడ్డి అరెస్ట్ అన్యాయం, అక్రమమని కాకినాడ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ అధ్యక్షులు అల్లి రాజబాబు యాదవ్ ఖండించారు. కాకినాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో రాజబాబు యాదవ్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టను దిగజార్చేందుకు వైసీపీ నాయకులపై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన హామీలను అమలు చేయలేక ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఇటువంటి దుశ్చర్యలకు ప్రభుత్వం పాల్పడుతోందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు.
పదమూడు నెలలు అయిందండి కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ పదమూడు నెలల్లోని కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే వైఎస్ఆర్సీపీకి ప్రజల మద్దతు విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మద్దతును చూసి బెంబేలెత్తిపోయి ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు ఏదో ఒకటి మసిపూసి జగన్ గారిని బ్యాడ్ చేయాలి, జగన్ గారి మీద లేనిది ఏదో ఒకటి రుద్ది దాన్ని మనం ప్రజల్లో జగన్ గారి మీద దురుద్దేశాలు ఆపాదించాలనే ఉద్దేశంతో అరెస్ట్ అరెస్టులో భాగం. కానీ ఇది నిజంగా జరిగిందైతే ముందు అరవై రెండు వేల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై ఐదు వేలు అన్నారు, తర్వాత ఇరవై వేలు అన్నారు, మొన్న ఆరు వేలు అన్నారు, ఇవాళ రెండు వేలు చిల్లర అంటున్నారు. దానికి ఒక ఆ క్యాష్ ఎక్కడ ఉంది ఏంటి, ఒక రూపాయి కూడా పట్టుకోలేదు ఇప్పుడు వచ్చి. కాకపోతే ఎవరో ఓఎస్డి గారికి యాభై ఫోన్లు చేసేటట. మనకి రిమాండ్ రిపోర్ట్లోని అరవై ఏడో పేజీలోని ఓఎస్డీకి అరవై అరవై ఫోన్లు చేశారు మిథున్ రెడ్డి గారు. అదొక ఆరోపణ. ఇలా పసలైన ఆరోపణలన్నీ చేసి ఈ కూటమి ప్రభుత్వం జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారికి అండగా ఉండే ముఖ్య నాయకుల మీద బురద జల్లాలనే ఉద్దేశంతో చేసిన అరెస్ట్ కానీ ఇది మామూలుగా స్కామ్ జరిగింది కాదు. ఎందుకంటే ఒక స్కామ్ జరగాలంటే గవర్నమెంట్ అండ ఉండాలి. గవర్నమెంటే ఈ షాపులని రన్ చేసి రేట్లు తగ్గించి చక్కటి షాపుల సంఖ్య తగ్గించి చేసినప్పుడు ఈ స్కామ్ జరిగే, లిక్కర్ స్కామ్ జరిగే అవకాశం ఉండదు. ఇప్పుడు చూడండి, ప్రైవేట్కి ఇచ్చారు. ప్రైవేట్కి ఇస్తే స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్న మీకు తెలుసు, బార్లకి వైన్ షాపులకి ట్యాక్స్ తగ్గించారు. ఆ ట్యాక్స్ విలువ సంవత్సరానికి ఆరు వేల కోట్లు చిల్లరండి. అది చీకటి జీవో, ఎవరికీ తెలియదు. అలాంటివన్నీ చేసి లబ్ధి పొందేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వారి వెనకాల భజన బృందం. గవర్నమెంటే ఒక్క ఈ కంపెనీ కూడా అనుమతి ఇవ్వకుండా పాత కంపెనీలనే రన్ చేస్తూ టెండర్లు టెండర్లు పిలిచి టెండర్ల ప్రకారమే లిక్కర్ లిక్కర్లు సప్లై చేసి దాని ప్రకారమే టైం టు టైం మెయింటైన్ చేసిన ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో అన్యాయాలు, స్కామ్లు జరుగుతాయా? ప్రైవేట్కి ఇచ్చి మీ ఇష్టారాజ్యంగా అమ్ముకోండి, మీకు పక్కన మళ్ళీ బెల్ట్ అదే బెల్ట్ షాపులు ఇస్తాం, మీ పక్కన మళ్ళీ డ్రింకింగ్కి అనుమతిస్తాం, ఇలాగని చేసి విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారిస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్కామ్లకు అవకాశం ఉందో విజ్ఞులైన ప్రజలందరూ గమనిస్తున్నారు. కాకపోతే ఏదో విధంగా ఈ సూపర్ సిక్స్ హామీల నుంచి తప్పు తప్పించుకోవాలి మనం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాదరణ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఈ పదమూడులో పదమూడు నెలల్లోనే విపరీతమైన వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. అది ఎలాగైనా సరే ఇలాంటి స్కాములు చూపించి, లేకపోతే లేని స్కాములు ఏ కేసులు ఇలాగ చూపించి చెయ్యాలనుకునే భాగంలోనే అరెస్టు ఈ మిథున్ రెడ్డి గారి అరెస్ట్ అని బీసీసీఎల్గా మేమందరం నమ్ముతున్నాము. ఇది ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు స్క్వాడ్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలు ఎవరూ భయపడరని, ఎన్ని నాళ్ళైనా సరే ఇలాంటి తాటేకి చెప్పులకి బెదిరి పారిపోయే ప్రసక్తి లేదని, ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అనుచరులుగా మేమందరం ఎదుర్కొంటామని ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాము.